వారికి ఎలాంటి సమయంలో ఎప్పుడు సమాధానం చెప్పాలని వేచి చూస్తూ ఉంటున్నాం. కనుక ఈ రోజున మనమందరం కూడా మరి ఆ దేశాన్ని ప్రేమించే వాళ్ళముగా, మరి దేశ యొక్క ప్రతిష్టను సంక్షేమం కొరకై ప్రార్థించే వాళ్ళముగా, దైవజనులముగా మేము ఎంతగానో కృషి చేస్తుంటున్నాం. మరి ఈ యొక్క అలంపూరు మండలంలో, ఈ యొక్క అలంపూర్ చౌరస్తలో ఈ విధంగా మరి ఈ యొక్క ఆగస్టు ఫిఫ్టీన్త్ రోజున జెండాను ఎగరవేసి అందరము కలిసి దేశం కొరకు ప్రార్థన చేయడానికి, దేశ ప్రజల యొక్క క్షేమం కొరకు ప్రార్థన చేయడానికి మా యొక్క పాస్టర్లందరూ కూడా అలంపూర్ డివిజన్ పాస్టర్స్ ఫెలోషిప్ మరి ఆ కమిటీ అంతా కూడా కృషి చేసి ఈ దినమున ఈ విధంగా జెండాను ఎగరవేసి మరి మేమందరం కూడా దేశం కొరకు ప్రార్థన చేయడానికి దేవుడు కృప చూపించుంటున్నాడు. దేవుడి నామానికి మహిమ కలుగును గాక, ఆమేన్. కనుక మరొకసారి నేను తెలియజేస్తున్నాను, మేము దైవభక్తులు మాత్రమే కాదు దేశభక్తులు కూడా అని చెప్పి సగర్వంగా చెప్పుకుంటూ మరి దేవుని యొక్క సన్నిధిలో మేమందరం ఆనందిస్తూ ఉంటున్నాం. దేవుడు మరి యొక్క సమయంలో ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినందుకై మరి ఇచ్చినటువంటి పెద్దలకు దేవునికి వందనాలు చెల్లిస్తూ ముగిస్తుంటున్నాను. ఆమేన్.